మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ప్రయాణిస్తున్న విమానం ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. ఈ దుర్ఘటనలో ఆయన తుది శ్వాస విడిచారు. ఆయనతో పాటు విమానంలో ప్రయాణిస్తున్న మరో 5 మంది కూడా మరణించారు. ఈ దుర్ఘటనపై DGCA ప్రాథమిక నివేదికని రూపొందించింది. Flight data recorder, cockpit voice recorder, వాతావరణ వివరాలు వంటివి పరిగణలోకి తీసుకుని దీన్ని తయారు చేసింది. ప్రతికూల వాతావరణం, బారామతి ఎయిర్ స్ట్రిప్లో మౌలిక సదుపాయాల కొరత, కార్యాచరణ పొరపాట్లు కలగలిసి ఈ దుర్ఘటనకి కారణమయ్యాయి. పూణే బారామతి ప్రాంతంపై దట్టమైన పొగమంచు ఆవరించడం వల్ల విజిబిలిటీ అత్యంత ప్రమాదకర స్థాయికి తగ్గింది. బారామతి ఎయిర్ స్ట్రిప్లో ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్ ILS లేకపోవడం వల్ల ల్యాండింగ్ మాన్యువల్గా, విజువల్గా చేయాల్సి వచ్చింది. Baramati strip table top runway, దీనివల్ల ప్రమాద తీవ్రత మరింత పెరిగింది. ఏమాత్రం అవకాశం లేకుండా పోయింది. తొలి ల్యాండింగ్ ప్రయత్నం విఫలమైనట్టు DGCA నిర్ధారించింది. తొలి ల్యాండింగ్ సమయంలో దాదాపు రన్వే మీదకి వచ్చిన ఈ ఫ్లైట్ లో విజిబిలిటీ కారణంగా మళ్లీ గాల్లోకి లేచింది. ఓ బిగ్ టర్న్ తీసుకుంది. రెండో ప్రయత్నంలో పరిస్థితి అదుపు తప్పింది. పైలట్ మేడే కాల్ సైతం ఇచ్చారు. సుమారు 100 అడుగుల ఎత్తులో విమానం సమతుల్యత కోల్పోయింది. రన్వేకి చేరకముందే నేలని ఢీకొట్టింది. ఈ తాకిడి వల్ల భారీ పేలుడు, తీవ్రమైన మంటలు చెలరేగాయి. సహాయక చర్యలు అసాధ్యమయ్యాయి. దట్టమైన పొగమంచు, ILS లేకపోవడం, చిన్న table top runway, manual landing, తక్కువ ఎత్తు వంటి కీలక అంశాలు కలయికే ఈ ప్రమాదానికి దారితీసిందని విశ్లేషిస్తున్నారు. విమానం భూమిని తాకగానే పెద్ద ఎత్తున పేలుళ్లు సంభవించాయి. అగ్ని ప్రమాదం కారణంగా తక్షణ సహాయక చర్యలు చేపట్టడం సాధ్యం కాలేదు. ఇక అజిత్ పవార్ పార్థివ దేహాన్ని ఆయన చేతికి ఉన్న వాచి, దుస్తుల ఆధారంగా గుర్తించారు. పేలుళ్లు, ఆ వెంటనే మంటలు చెలరేగడం వల్ల మృతదేహాలు దాదాపుగా ఛిద్రమైపోయాయి, గుర్తుపట్టనంతగా మారిపోయాయి. విమాన శకలాల మధ్య నుంచి వాటిని వెలికితీయాల్సి వచ్చింది. మిగిలిన మృతదేహాల్ని వారి వారి వస్తువుల ద్వారా గుర్తుపట్టారు. పవార్తో పాటు ఆయన వ్యక్తిగత భద్రతాధికారి, ఒక అటెండర్, ఇద్దరు పైలట్లు ప్రయాణించారు. విమానంలో 5గురిలో ఎవరూ ప్రాణాలతో బయటపడలేదు.